పదమూడు నెలల పాటు సాగిన చంద్రబాబు కేబినెట్ ఇప్పుడు ప్రక్షాళన దశలోకి వచ్చిందా? ఇంకా ఏకంగా ఎనిమిది మంది మంత్రులకు గుడ్ బై చెప్తున్నారా? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో కొత్త సమీకరణలతో కొత్తగా ఎవరెవరు వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ ఇదే. పనిచేయని మంత్రులకు పదవీ గండం తప్పదు. ఈ హెచ్చరిక చాలా సందర్భాల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేస్తూ వచ్చారు. కొందరికి పరోక్షంగా ముందస్తు సూచనలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తాను చేసిన హెచ్చరికలను ఆచరణలోకి తీసుకువస్తున్నారా అంటే అవుననే అభిప్రాయం వినిపిస్తోంది. ఆల్రెడీ ఎనిమిది మంది మంత్రులకు ఉద్వాసన తప్పదనే ప్రచారం జరుగుతోంది. కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారానికి ఆగస్టు ఆరున ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయిందంటున్నారు. ఇంతకు ఉద్వాసనకు గురయ్యే మంత్రులు ఎవరు? కొత్తగా మంత్రివర్గంలోకి వచ్చేది ఎవరు? పదవిని కోల్పోవడానికి కారణం ఏంటి? కొత్తగా వచ్చే వారికి ఎందుకు ప్రాధాన్యం ఉంది? ఈ స్టోరీలో చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వంలోని కేబినెట్ మంత్రుల పనితీరుపై నిరంతరం సర్వేలు జరుగుతున్నాయి. కొందరు మంత్రుల పనితీరు సంతృప్తికరంగా లేదని రిపోర్టులు సీఎం టేబుల్ పైకి వచ్చాయి. అందుకే ఇప్పుడు మంత్రివర్గ ప్రక్షాళన ఖాయమని సమాచారం. ప్రస్తుతం కేబినెట్లో ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. ఒక్క పదవి ఖాళీగా ఉంది. జనసేనకు ముగ్గురు, బీజేపీకి ఒక మంత్రి. తొలిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన మంత్రులుగా ఉన్న వారి పనితీరు సరిగ్గా లేదని పార్టీ లోపలే అంతర్గతంగా ప్రచారం సాగుతోంది. అదే జాబితాలో ఒకరిద్దరు సీనియర్లు కూడా ఉండడం ఇక్కడ విశేషమే. ప్రస్తుత సమాచారం ప్రకారం ఎనిమిది మంది మంత్రులకు చెక్ చెప్పడం ఖాయమని తేలిపోయింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచనతో నాగబాబును కేబినెట్లోకి తీసుకురావడం తథ్యమేనని అంటున్నారు. అదే సమయంలో బీజేపీకి మరో మంత్రి పదవిని ఇచ్చే యోచనలోనూ చంద్రబాబు ఉన్నట్లు సమాచారం. ఆశించిన స్థాయిలో పనితీరు కనబర్చని జూనియర్ల స్థానంలో సీనియర్లకు స్థానం కల్పించేందుకు ప్రయత్నం జరుగుతోందని ప్రచారం జరుగుతుంది. కేబినెట్ మార్పు చేర్పులకు ప్రధానంగా కారణం మాత్రం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కావడం విశేషమే. ప్రస్తుతం జగన్ కొంత దూకుడు చూపిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. త్వరలో పాదయాత్ర పేరుతో ప్రజల మధ్యకు వెళ్లే యోచనలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. జగన్ దూకుడును, ఆయన చేస్తున్న విమర్శలను తిప్పికొట్టడంలో మంత్రులు వెనకంజలో ఉన్నారు. ఇక వారి జిల్లాల్లో కూడా ఇప్పటి వరకు పట్టు పెంచుకోలేకపోతున్నారు. అలాగే సీనియర్లను కలుపుకుపోవడం, విపక్షం బలపడకుండా నిరోధించడంలో కూడా వారి పనితీరు అంతంత మాత్రంగా ఉందని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు.
పదిహేనేళ్లు కూటమి అధికారంలో ఉంటుందని ఒకవైపు చెప్తున్నా మంత్రివర్గంలోని వారే విపక్షాన్ని సక్రమంగా ఎదుర్కోలేకపోవడాన్ని చంద్రబాబు సీరియస్ గా తీసుకున్నారని సమాచారం. ప్రస్తుత సమాచారం ప్రకారం డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకు మంత్రి పదవి ఇస్తున్నారట. ఇక ఆయన ప్లేస్లో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరికి డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. జనసేన మంత్రి కందుల దుర్గేష్ స్థానంలో జనసేన నుంచి కొణతాల రామకృష్ణకి అవకాశం ఇవ్వనున్నారన్న ప్రచారం నడుస్తోంది. ఉత్తరాంధ్ర నుంచి ముగ్గురు మంత్రులపై వేటు ఖాయం అంటున్నారు. కొత్తగా మంత్రివర్గంలోకి కళా వెంకట్రావు, కొణతాల రామకృష్ణ, పల్లా శ్రీనివాసులకు అవకాశం ఇవ్వనున్నారు. ఇక గోదావరి జిల్లా నుంచి వాసంశెట్టి సుభాష్కు గుడ్ బై చెప్పే అవకాశం ఉంది. తన ప్లేస్ను ఎవరితో భర్తీ చేస్తారన్నది క్లారిటీ అయితే లేదు. అయితే నాగబాబును ఈసారి క్యాబినెట్లోకి తీసుకుంటున్నారట. నెల్లూరు నుంచి ప్రస్తుతం ఉన్న మంత్రికి బదులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఛాన్స్ ఉందని ప్రత్యేకంగా చెప్తున్నారు. రాయలసీమలో మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని మంత్రి పదవులకు తీసుకునే అవకాశాలున్నాయి. కృష్ణా జిల్లా నుంచి సీనియర్ మంత్రికి చెక్ చెప్తున్నారని అంటున్నారు. ఇక పల్నాడు జిల్లాకు చెందిన ఒకరికి క్యాబినెట్లో స్థానం దక్కుతుందని వినిపిస్తుంది. ఈ సమయంలోనే ఇంకో కీలక నిర్ణయం కూడా వెలువడే అవకాశం ఉందట. అదే అచ్చెన్నాయుడుకు తిరిగి పార్టీ పగ్గాలు అప్పగిస్తారట. సో ఆయన కూడా మంత్రివర్గం నుంచి తొలగించేటువంటి అవకాశం ఉంది. పార్టీ పగ్ బాధ్యతలు అప్పగించిన తర్వాత ఆయన పార్టీని బలోపేతం చేసే ప్రయత్నాలు చేయాలి. అనితను కొనసాగించిన శాఖను మార్చేటువంటి ఛాయిస్ ఉందని చెప్తున్నారు. సామాజిక ప్రాంతీయ సమీకరణాలకు అనుగుణంగా ఫైనలిస్ట్ ఫైనలిస్ట్ తయారవుతుందని అంటున్నారు. అయితే ఒకేసారి ఎనిమిది మందిని తొలగిస్తే అది చంద్రబాబు పాలనలోనే కాకుండా దేశ రాజకీయాల్లోనే భారీ సంచలనంగా నిలిచే అవకాశం అయితే ఉంది.